జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తెలుసుకోబోయేది హిమాలయాల్లో తపస్సు చేసిన ఆ విష్ణుమూర్తి అరుదైన స్వరూపం గురించి. అదే నరనారాయణుల అద్భుత చరిత్ర. హిమాలయాలలో ఉన్న బదరికాశ్రమం వద్ద శతాబ్దాలుగా తపస్సు చేసిన నరనారాయణుల ధ్యానం నుండి వెలువడిన ఆధ్యాత్మిక శక్తి ఆ ప్రాంతాన్ని పవిత్ర తీర్థంగా మార్చింది. అసలు ఈ నరనారాయణులు ఎవరు? నర అనగా మనుష్యత్వానికి ప్రతీక, నారాయణ అనగా దైవత్వానికి ప్రతీక. ఈ ధర్మస్వరూపులు పరమ తపోన్ముఖులు. వీరు ఇద్దరూ కలిసే విష్ణువు యొక్క ద్వయరూపంగా భావింపబడతారు. పూర్వం దక్ష ప్రజాపతి తన 60 మంది స్త్రీ సంతానంలో 10 మందిని ధర్మునికిచ్చి వివాహం చేయగా వారిలో ఒకరైన మూర్తికి నలుగురు సంతానం కలిగారు. వారు హరి, కృష్ణ, నర, నారాయణ. హరి కృష్ణులు యోగాభ్యాసం నందు ఆసక్తులై ఉండగా కవలలైన నరనారాయణులు పుణ్యదంపతులైన తమ తల్లిదండ్రుల అనుమతితో లోక కళ్యాణం కోసం తపస్సు చేయుటకై హిమాలయాలకు చేరిరి. ఈ నరనారాయణుల గురించి వివరంగా తెలుసుకోవాలంటే ముందుగా కర్ణ అర్జునుల పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలుసుకోవాలి. పూర్వం బ్రహ్మదేవుని 5వ తల పరమశివుణ్ణి చూసి హేళనగా నవ్వగా అందుకు కోపించిన శివుడు తన గోటితో ఆ తలని తెంచేశాడు. అందుకు ఆగ్రహించిన బ్రహ్మ తన నుదుటికి పట్టిన చెమటను తీసి ఒక్కసారిగా నేలకేసి విసురుకొట్టాడు. వెంటనే ఆ చెమట నుండి విల్లు, అమ్ముల పొద, 1000 కవచాలు ధరించిన కింకరుడు ఆవిర్భవించాడు. బ్రహ్మ అతన్ని చూసి ఈ రుద్రుణ్ణి అంతమొందించు అని ఆజ్ఞాపించగా భీకరంగా ఉన్న ఆ కింకరుణ్ణి చూసి రుద్రుడు అక్కడి నుండి జారుకొనగా కింకరుడు రుద్రుణ్ణి వెంబడించెను. అప్పుడు రుద్రుడు నేరుగా వైకుంఠాన్ని చేరి శ్రీహరిని శరణు వేడగా విష్ణువు అభయమిచ్చి రుద్రుణ్ణి తరుముతూ వచ్చిన సహస్రకవచుణ్ణి చూసి ఒక్కసారిగా గట్టిగా హూంకరించారు. ఆ శబ్దానికి సహస్రకవచుడు మూర్ఛిల్లాడు. అప్పుడు శ్రీహరి, శంకర, నీకేం కావాలో కోరుకో అని అడుగగా శంకరుడు తన చేతిలోని బ్రహ్మకపాలాన్ని చాచి, శ్రీహరి, నాకు భిక్ష ప్రసాదించు అని కోరెను. అప్పుడు శ్రీహరి ఇంతకంటే భిక్ష ఇవ్వడానికి తగినవాడెవడు అని భావించి కుడి చేతిని ముందుకు చాపగా శంకరుడు వెంటనే తన శూలంతో ఆయన చేతిని ఖండించెను. శ్రీహరి భుజం నుండి దారలుగా ప్రవహిస్తున్న రక్తం 1000 దివ్య సంవత్సరాల పాటు కపాలంలోకి పడుతూ ఉండగా శంకరుడు ఆ రక్తాన్ని భిక్షగా స్వీకరించాడు. కొంతకాలానికి శ్రీహరి, శంకర, నీ భిక్షాపాత్ర నిండిందా అని ప్రశ్నించగా రక్తంలో తన వేళ్లను ఉంచి 1000 దివ్య సంవత్సరాలు మదించి కపాలం నిండిందని శివుడు శ్రీహరికి సమాధానమిచ్చెను. అప్పుడు ఆ రక్తంలో నుంచి కిరీటాన్ని ధరించి చేతిలో విల్లు, వీపు మీద అమ్ముల పొద ఉంచుకొని ఒక మహాపురుషుడు కనిపించాడు. శ్రీహరి అతన్ని చూసి ఆశ్చర్యపోతూ ఇతడెవరని శివుణ్ణి ప్రశ్నించగా శ్రీహరి, ఇతడు నరుడు, రాబోయే కాలంలో నారాయణుడవైన నీకు మిత్రుడై అసుర సంహారం చేయడంలో సహకరిస్తాడు. మీరు నరనారాయణులుగా లోకంలో ప్రసిద్ధి చెందుతారు. ఇతన్ని ఇంద్రాది దేవతలు కూడా జయింపలేరు అని తెలిపినట. అప్పుడు ఆ వీరుడు శివకేశవుల్ని చూసి, ప్రభు, నేనేం చేయాలో ఆజ్ఞాపించండి అని అనగా వారిరువురు అతన్ని కపాలం నుండి బయటకు లాగి, ఇదిగో ఇక్కడ మూర్ఛిల్లి పడినవాడు బ్రహ్మదేవుని చెమట నుండి పుట్టాడు. వీడికి 1000 కవచాలున్నాయి. వీడి అంతు చూడు అని తెలిపి అదృశ్యులయ్యారట. నరుడు శ్రీహరి చెప్పినట్టుగానే సహస్ర కవచుణ్ణి నిద్రలేపి 2 దివ్య వర్షాలు యుద్ధం చేసి తన అస్త్రాలతో నరుడు సహస్ర కవచుడి కవచాలను బ్రద్దలు చేశాడు. వీరి యుద్ధం కొనసాగుతుండగా వారి పోరును చూసి శ్రీహరి బ్రహ్మ వద్దకు వెళ్లి, బ్రహ్మ, నా రక్తం నుండి పుట్టిన నరుని చేతిలో నీ చెమట నుండి పుట్టిన సహస్ర కవచుడు నేలకూలాడు అని తెలుపగా అప్పుడు వారిరువురు యుద్ధాన్ని ఆపించి, కలి ద్వాపరయుగ సంధిలో తిరిగి మీ ఇద్దరి మధ్య మహాసంగ్రామం ఏర్పడుతుంది, అప్పటి వరకు విరమించండి అని పలికినట. అప్పుడు శ్రీహరి సూర్యుణ్ణి ఇంద్రుణ్ణి పిలిచి ముందుగా, భాస్కర, ఇదిగో బ్రహ్మస్వేదం నుండి పుట్టిన సహస్రకవచుడిని ద్వాపరయుగ చివరిలో దేవతల కార్యసిద్ధి కోసం అవతరింపచేయి. దుర్వాస మహర్షి దివ్యమంత్ర ప్రభావంతో యదుకులానికి చెందిన ఒక మహావీరుడు పుత్రిక పృథ, ఈమెనే కుంతి అని కూడా పిలుస్తారు. ఆ పృథ అనే కన్యకు ఈ పుత్రుని ప్రసాదించు అని పలుకగా అందుకు సమ్మతించిన సూర్యుడు నాకు పృథకు జన్మించిన ఆ పుత్రుడు కర్ణుడుగా మహాదాతగా ప్రఖ్యాతి చెందుతాడని తెలిపెను. తరువాత శ్రీహరి ఇంద్రుణ్ణి పిలిచి, సహస్రాక్ష, ఇదిగో నా రక్తం నుంచి ఆవిర్భవించిన ఇతడే నరుడు. ఇతన్ని ద్వాపర యుగాంతంలో పాండురాజును వివాహం చేసుకున్న కుంతీదేవికి దుర్వాస మహర్షి దివ్య మంత్ర ప్రభావంతో నీ అంశతో ఆమెకు పుత్రునిగా ప్రసాదించు అని ఆదేశించెను. ఆ విధంగా సూర్యుణ్ణి ఇంద్రుణ్ణి దేవకార్యం కోసం నియమించినట్లు పద్మపురాణం తెలియజేస్తుంది. తరువాత దక్ష ప్రజాపతికి మనుమలుగా జన్మించిన కవలలు అయిన నరనారాయణులు తపస్సు చేసుకొనుటకై నైమిశారణ్యమునకు చేరి తపస్సు కొనసాగించెను. ఇదిలా ఉండగా ఒకనాడు భృగు మహర్షి పుత్రుడైన చ్యవన మహర్షి నర్మదా నదీ తీరంలో ఉన్న నకులేశ్వర తీర్థానికి చేరి స్నానం చేస్తుండగా ఒక మహాసర్పం ఆయన్ని కాటేస్తుంది. శ్రీహరిని స్మరించిన ఆ చ్యవనుని శరీరం నుండి విషము తొలగిపోగా ఈ సర్పాన్ని ఇక్కడే వదిలేస్తే ప్రమాదమని భావించిన చ్యవనుడు ఆ సర్పాన్ని తీసుకెళ్లి పాతాళంలో వదిలేస్తాడు. అక్కడే ఉన్న దానవలోకం నందు ప్రహ్లాదుని దర్శించి జరిగిన వృత్తాంతమంతా తెలుపగా ప్రహ్లాదుడికి భూలోకాన్ని దర్శించాలనే కోరిక కలుగుతుంది. అందుకు తగిన అతి పవిత్ర పుణ్యతీర్థాలను తెలుపమనగా చ్యవనుడు సలహా మేరకు ప్రహ్లాదుడు సపరివారంతో తన సైన్యంతో నైమిశారణ్యాన్ని చేరెను. అక్కడ కొంత దూరంలో నల్లని లేడి చర్మాలు ధరించి జటాజూటాలతో కూర్చున్న ఇద్దరు తాపసులు కనిపించారు. వారి పక్కన ధనుర్బాణాలు ఉండడంతో వారిని దొంగమునులుగా భావించిన ప్రహ్లాదుడు వారిరువురితో కొన్ని సంవత్సరాల పాటు యుద్ధం చేసి చేసి ఎంతకీ ఓడని ఆ నారాయణునిపై అనుమానం కలిగి శ్రీహరిని చేరి విషయాన్ని తెలుపగా ఆ నారాయణుడు ఈ శ్రీహరి అంశేనని తెలుసుకొని యుద్ధాన్ని విరమించి క్షమాపణ కోరి రాజ్యపాలనను వదిలి ఆ శ్రీహరి ఆజ్ఞానుసారం తన రాజ్యంలో దైత్యులందరూ ధర్మం తప్పకుండా వారికి హితబోధ చేస్తూ జీవితం గడిపెను. అలా నైమిశారణ్యంలో జరిగిన యుద్ధ ప్రభావంతో ఆ ప్రాంతాన్ని వదిలి అక్కడి నుండి బయలుదేరిన నరనారాయణులు హిమాలయాలలోని బదరికాశ్రమమును చేరెను. నరనారాయణులు తపస్సుకు ప్రపంచమంతా తల్లడిల్లగా అందుకు భయపడిన ఇంద్రుడు అప్సరగణాల్ని వసంత మన్మధుల్ని వారి దగ్గరికి పంపారు. వసంతుడి రాకతో బదరికాశ్రమమంతా చిగురించిన చెట్లతో, పూలతో, ఫలాలతో నందనవనంలా మారిపోయింది. అటువంటి వనంలో విహరిస్తున్న మన్మధుణ్ణి చూసి నారాయణ ఋషి, ఓ మన్మథ, ఇలారా అని పిలిచి వసంతుణ్ణి అప్సరగణాల్ని కూడా సత్కరించి వారంతా ఆశ్చర్యంగా చూస్తుండగా నారాయణముని ఒక పూల గుత్తుని తీసి తన తొడల మీద తాకించగా సర్వాంగ సుందరి అయిన ఒక స్త్రీ ఆవిర్భవించింది. ఆ స్త్రీ అందచందాలను చూసి సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయిన మన్మధుణ్ణి, వసంతుణ్ణి, అప్సరగణాన్ని చూసి నారాయణ మహర్షి నవ్వుతూ, నా తొడ నుండి పుట్టిన ఈ సుందరికి రంభ అని పేరు పెడుతున్నాను. ఈమెను ఇంద్రుడికి నా కానుకగా సమర్పించమని చెప్పి పంపెను. జరిగిన వృత్తాంతమంతా తెలుసుకున్న ఇంద్రుడు నరనారాయణులిద్దరూ సామాన్యులు కారని, కారణజన్ములని గుర్తించారు. ఇదిలా ఉండగా సహస్రకవచుడనే రాక్షసుడు బ్రహ్మకై 10,000 సంవత్సరాలు ఘోర తపస్సు చేసి 1000 కవచాలను పొందడమే కాకుండా ఎవరైనా నాతో 10,000 సంవత్సరాలు పోరాడితే ఒక కవచం పోవునని వరం పొందాడు. వరగర్వంతో తాపసులను మునులను బాధించగా వారి ప్రార్థనలకు చెలించిన శ్రీమన్నారాయణుడు ఆ రాక్షసుని సంహరించుటకై నరనారాయణులుగా అవతరించానని తెలిపాను. ఇలా ఆ నరనారాయణులు ఆ రాక్షసునిపై యుద్ధం మొదలుపెట్టారు. నరుడు 10,000 సంవత్సరాలు తపస్సు చేస్తుంటే నారాయణుడు ఒక కవచం బద్దలు కొట్టేవాడు. నారాయణుడు 10,000 సంవత్సరాలు తపస్సు చేస్తుంటే నరుడు ఒక కవచం బద్దలు కొట్టేవాడు. ఇలా 999 కవచాలు పోయేప్పటికీ భయంతో రణరంగం నుండి పారిపోయిన సహస్ర కవచుడు ద్వాపర యుగంలో కర్ణునిగా సహజ కవచకుండలాలతో పుట్టి కురుక్షేత్ర మహాసంగ్రామంలో naranarayan అంశలైన శ్రీకృష్ణార్జునుల చేతిలో మరణించాడు. ఇప్పటికీ ఆ నరనారాయణులే ఈ బద్రికాశ్రమం నందు పర్వత రూపంలో మనకు దర్శనమిస్తున్నారు. నారాయణ ఋషి అయిన శ్రీ మహావిష్ణువు నరునికి అష్టాక్షరి మహామంత్రాన్ని ఉపదేశించిన కారణాన ఈ బదరికాశ్రమమునకు అష్టాక్షరి క్షేత్రమని పేరు. మనిషిలో దైవత్వాన్ని గుర్తించాలంటే ధ్యాన మార్గం తప్పదని వారి తపస్సు, జీవన విధానం మనం శాంతంగా సత్యంగా జీవించేందుకు మనకు చేసిన దిశానిర్దేశమని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం దర్శిస్తున్న ఈ బద్రికాశ్రమమునకు అనగా badrinath కు ఆ ఆలయ చరిత్రకు అసలైన కారణం ఈ నరనారాయణులే. అటువంటి పురాణ పురుషుల గాథల్ని ముందుగా మనం తెలుసుకొని మన పిల్లలకు తెలియచేద్దాం. ఆ విధంగా హిందూ ధర్మ మూలాలను పటిష్టపరుద్దాం. జై శ్రీమన్నారాయణ.